నమస్కారం. ఈ రోజు నుంచి జ్యేష్ఠ మాసం ప్రారంభమవుతుంది. జ్యేష్ఠ మాసం ప్రారంభమవుతున్న తరుణంలో జ్యేష్ఠ మాసంలో శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే శివుణ్ణి మందార పూలతో కానీ తుమ్మి పూలతో కానీ పూజించడం ద్వారా సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఆవు పెరుగుతో జ్యేష్ఠ మాసంలో శివుడికి అభిషేకం చేస్తూ బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిచ అనే నామాలు చదువుకుంటే ఆరోగ్యపరంగా కూడా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. ఈరోజు జ్యేష్ఠ మాసంలో మొట్టమొదటి రోజు. దీన్ని కరవీర పాడ్యమి అనే పేరుతో పిలుస్తారు. కరవీర అంటే గన్నేరు అని అర్థం. జ్యేష్ఠమాసంలో వచ్చే మొట్టమొదటి రోజు గన్నేరు చెట్టును అర్చన చేయటం ద్వారా, గన్నేరు చెట్టుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా, గన్నేరు చెట్టు దగ్గర ప్రత్యేకమైన మంత్రాన్ని జపించడం ద్వారా సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. జ్యేష్ఠ శుక్ల పాడ్యమి కరవీర పాడ్యమి సందర్భంగా ముందుగా గన్నేరు చెట్టు దగ్గరకు వెళ్ళాలి. గన్నేరు చెట్టు మొదట్లో బియ్యపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ గన్నేరు చెట్టు మొదట్లో వేసి గన్నేరు చెట్టు దగ్గర కొన్ని పుష్పాలను ఉంచి గన్నేరు చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. గన్నేరు చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించిన తర్వాత ప్రదక్షిణలు చేస్తూ ఒక ప్రత్యేకమైన మంత్రం చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం కరవీరాయై భానువల్లభాయై నమః. కరవీర అంటే గన్నేరు చెట్టు అని అర్థం. సూర్య భగవానుడికి ప్రీతిపాత్రమైన చెట్టు గన్నేరు చెట్టు కాబట్టి ఓం కరవీరాయై భానువల్లభాయై నమః ఈ మంత్రం చదువుకుంటూ కరవీర పాడ్యమి సందర్భంగా గన్నేరు చెట్టును పూజించినా ప్రదక్షిణలు చేసినా సూర్యభగవానుడి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి తదియ తిథిని రంభావ్రతము అనే పేరుతో ప్రత్యేకంగా ఆచరించుకోవాలని కూడా ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. జ్యేష్ఠ శుక్ల తదియ తిథి నాడు దగ్గరలో ఉన్నటువంటి అరటి చెట్టు దగ్గరకు వెళ్ళి ప్రదక్షిణలు చేయటం ద్వారా, అరటి చెట్టు కింద పార్వతీదేవి చిత్రపటాన్ని ఉంచి పూజించడం ద్వారా వివాహపరమైన దాంపత్యపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే దశమి తిథిని దశపాపహర దశమి అనే పేరుతో పిలుస్తారు. పది రకాలైనటువంటి పాపాల నుంచి బయటపడి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవటానికి ఈ దశపాపహర దశమి నాడు గంగా స్నానం చేయాలి. గంగా స్నానం చేయటం వీలు కాకపోతే మీ గృహంలో ఉన్నటువంటి అన్ని దిక్కుల్లో గంగాజలం సంప్రోక్షణ చేయాలి. అంటే గంగాజలం చల్లాలి. అలా చేస్తే దశపాపహర దశమి సందర్భంగా పది రకాలైనటువంటి పాపాలు తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని నిర్జల ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ నిర్జల ఏకాదశి ఒక్కరోజు ఉపవాసం ఉన్నట్లయితే సంవత్సరంలో వచ్చినటువంటి ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అంతటి శక్తి ఈ నిర్జల ఏకాదశికి ఉంది. పురాణాల్లో భీముడు ఈ వ్రతం ఆచరించి అద్భుతమైన విజయాలు పొందాడని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. నిర్జల ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చిందంటే మంచినీళ్ళు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉంటాం అని అర్థం. కేవలం మంచినీళ్ళైనా స్వీకరించి మనం ఉపవాసం ఉంటాం, కానీ నిర్జల ఏకాదశి రోజు మంచినీళ్ళు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అందుకే దీన్ని నిర్జల ఏకాదశి అంటారు. జ్యేష్ఠ శుక్ల ఏకాదశి, నిర్జల ఏకాదశి రోజు ఇలా ఉపవాసం ఉంటే ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. అలాగే ఈ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథిని త్రివిక్రమ ద్వాదశి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు ఓం త్రివిక్రమాయ నమః అనే మంత్రాన్ని ఎన్నిసార్లు చదివితే అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని మహాజ్యేష్ఠి అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు నువ్వులు దానం ఇస్తే చాలా మంచిది, అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుంది. పత్తి దానం ఇచ్చినా కూడా అశ్వమేధ యాగం చేసిన ఫలితం కలుగుతుంది. నీటి కుండలు దానం ఇచ్చినా, పాదరక్షలు దానం ఇచ్చినా, విసనకర్ర దానం ఇచ్చినా, వీటిలో ఏది దానం ఇచ్చినా కూడా జ్యేష్ఠ పౌర్ణమి రోజు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని పౌరాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అలాగే జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పున్నమి అనే పేరుతో కూడా పిలుస్తారు. వ్యవసాయదారులు దుక్కి దున్ని పొలం పనులు ప్రారంభించే రోజు. అలాగే ఈ మాసంలో వచ్చే అమావాస్య తిథిని ఏరువాక అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఆ రోజు జంట ఎద్దులను పూజించటం, వాటికి ప్రదక్షిణలు చేయటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. కాబట్టి జ్యేష్ఠ మాసం సందర్భంగా ఈ ప్రత్యేకమైన రోజుల్లో ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. జ్యేష్ఠ మాసంలో మొట్టమొదటి రోజు కాబట్టి గన్నేరు చెట్టు దగ్గరకు వెళ్ళి దీపం వెలిగించి గన్నేరు చెట్టుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం కరవీరాయై భానువల్లభాయై నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించండి. అలా పఠిస్తూ గన్నేరు చెట్టుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. స్వస్తి.